హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను మీకు invisible పైపింగ్ చిన్న చిన్న టిప్స్తో ఎటువంటి పాదాన్ని, ఎటువంటి చిన్న చిన్న పాదాలు కానీ, ఇంకా పాదాన్ని అటు ఇటు తిప్పడం కానీ, సింగిల్ పాదం కానీ, ఇలాంటి మార్పులు లేకోకుండా చిన్న చిన్న టిప్స్తో నేను invisible పైపింగ్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే క్లాత్ మనం యథావిధిగా ఎప్పుడు కట్ చేసుకున్నట్టుగానే క్రాస్గా కట్ చేసుకుని ఒక 1 ఇంచ్ అయితే కట్ చేసుకోవాలండి. 1 ఇంచ్ వెడల్పుతో కట్ చేసుకోవాలి. ఇలా ఈ క్లాత్కి మధ్యలో థ్రెడ్ పెట్టి ఇలా కుట్టుకోవాలండి. మధ్యలో పెట్టుకోవాలి, అంటే invisible పైపింగ్ కుడుతున్నాం కాబట్టి క్లాత్కి మధ్యలో పెట్టుకోవాలి. ఒక పావించు మడిచి పెట్టుకుంటాము నార్మల్ పాదానికైతే. అలా కాకోకుండా ఇది మధ్యలో థ్రెడ్ పెట్టుకుని ఇలా సగానికైతే మడిచేసి క్లాత్ ఇలా కుట్టేసుకోవాలండి. క్లాత్ మనకి ఎంతైతే కావాలో నెక్, హ్యాండు, అలాగే నడుంకి ఎంత కావాలో అంత కొలుసుకుని ఇలాగైతే కుట్టేసుకోవాలండి. చిన్న చిన్ని టిప్స్ చెప్తానన్నాను కదా, ఇదైతే నార్మల్ పాదమేనండి. అయితే ఇది జాక్ మిషను, మీలో చాలామందికి తెలుసు కదా. ఇది దీనికైతే మోకాలి దగ్గర పాదాన్ని లేపడానికైతే ఒక పెడల ఉంటుందండి. దాన్ని అయితే లైట్గా లేపి పట్టుకుంటే పాదం లైట్గా పైకి లెగుసుద్దండి. ఇంకా పాదాన్ని మార్చడం కానీ అటు ఇటు తిప్పడం కానీ చేయాల్సిన అవసరం లేదు. అలా పట్టుకుని కుట్టయితే వేసుకుంటే ఈ థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుందండి, నీట్గా వస్తుంది. నెక్కు కానీ హ్యాండ్కి కానీ నడుకు కానీ ఇదే విధంగా పైపింగ్ అయితే కుట్టేసుకోవాలి. అయితే ఇలా పైపింగ్ అయితే కుట్టేసుకున్న తర్వాత మనం నడుంకి పెట్టి కుట్టేశాను నేను ఈ పైపింగ్ థ్రెడ్. అలాగే నెక్కు కూడా పెట్టి కుడుతున్నాను. ఒక పావించు క్లాత్ పట్టుకుని కుడుతున్నానండి. ఇది రౌండ్ నెక్ అనమాట. అయితే ఇక్కడ నెక్కు టర్నింగ్ తిరిగేటప్పుడు మాత్రం కొంచెం స్లోగా కుట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఎటువంటి పాదాన్ని కూడా మార్చలేదండి. మిషన్కి ఏ పాదం అయితే వచ్చిందో అదే పాదంతోనే నేను కుట్టేసుకుంటున్నాను. పాదాన్ని మార్చలేదు. అలాగే పాదాన్ని కూడా అటు కానీ ఇటు కానీ తిప్పలేదండి. ఇదే విధంగా నేను పైపింగ్ కుడుతున్నాను చూడండి. ఇప్పుడు మనం నెక్కి అలాగే నడుంకి కుట్టుకున్నాం కదా, దీన్ని ఇలా పరుచుకోవాలి. మీరు కొత్త అయితే కుట్టడం కొత్త అయితే గుండు పిన్నులు అయితే పెట్టుకోండి. ఇలా కరెక్ట్గా పరుచుకుని ఒరిజినల్ పైన లైనింగ్ని, మనం పైపింగ్ కుట్టిన లైనింగ్ని ఇలా పరుచుకుని మీరు కొంచెం ప్రాక్టీస్ అయిన వాళ్ళు అయితే కనుక ఇలాగే నేను ఎలా కుడుతున్నానో అలా కుట్టేసుకోవచ్చు. లేదు కొంచెం ప్రాక్టీస్ తక్కువ అనుకుంటే గుండు పిన్నులు పెట్టుకోండి. కరెక్ట్గా ఇలా పెట్టుకున్న తర్వాత కుట్టుకోండి.
ఆ తర్వాత నెక్ ఫస్ట్ కుట్టుకున్న తర్వాత ఈ నడుం కూడా మనం పైపింగ్కి ఫస్ట్ కుట్టు ఎక్కడైతే వేసామో అక్కడ ఈ పైన కుట్టు కూడా పడేలాగా రెండు వైపులా కూడా నెక్ వైపు అలాగే నడుం వైపు కూడా కరెక్ట్గా కుట్టు పై కుట్టు అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ ఖర్చు మొత్తం ఇలా కట్ చేసుకుని ఖర్చు కట్ చేసుకున్న తర్వాత కార్డ్స్ అండి. కార్డ్స్ మాత్రం కంపల్సరీ అండి. కార్డ్స్ ఎంత దగ్గరగా అయితే పెడతామో మనకి ఇక్కడ నెక్ అయితే ఎటువంటి ముడతలు లేకోకుండా నీట్గా అయితే నెక్ తిరుగుద్దండి. దీన్ని ఇలా క్లాత్ ఇలా తిప్పేసుకుని ఈ పైన కూడా ఈ విధంగా పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ముడతలంటూ రాకోకుండా కరెక్ట్గా చూసుకుని పై కుట్టు కూడా కొంచెం జాగ్రత్తగా కుట్టు అయితే వేసుకోవాలండి. ఇది మనకి పైకి కనిపిస్తుంది కాబట్టి ఎటువంటి చిన్న చిన్ని ముడతలు కూడా రాకుండా నీట్గా ఇప్పుడు వేసుకునే కుట్టును బట్టి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది ఆధారపడి ఉంటుందండి. నెక్కుకు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నడుంకు కూడా అదేవిధంగా ఎటువంటి ముడతలు కూడా లేకోకుండా కరెక్ట్గా సరిచేసుకుని ఈ నడుము వైపు కూడా కుట్టు వేసేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మనకి ఖర్చు ఎక్కడి వరకు అయితే ఉందో చూసుకుని ఆ ఖర్చు ఉన్నంత వరకు కూడా ఇలా కుట్టు అయితే పైన కుట్టు అయితే వేసుకోవాలండి. వేసేసుకుని ఇప్పుడు ఖర్చు కట్ చేసుకోవాలి. ఎక్కడి వరకు అయితే ఖర్చు ఉందో అక్కడ వరకు ఖర్చు కట్ చేసేసుకోవాలి.
ఓకే అండి, ఇన్ని రోజులు నేను వీడియో పెట్టలేకపోయినందుకు సారీ అండి. ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా నేను వీడియోస్ లేట్గా పెడుతున్నందుకు ముందుగా మీ అందరికీ సారీ అండి. ఇక నుండి వీడియోస్ రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి అయితే చూస్తానండి. మధ్యలో కొన్ని ఒడిదుడుకులు అయితే వచ్చినాయి, దానివల్ల వీడియోస్ అయితే పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది. ఓకే అండి, ఇప్పుడైతే నేను మీకు రోజుకో వీడియో పోస్ట్ చేయడానికైతే చూస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం బ్లౌజు కుట్టడానికి ఫస్ట్గా నేర్చుకోవాల్సిందైతే ఈ మధ్య కాలంలో ట్రెండ్ అయ్యేదైతే invisible పైపింగ్ అండి. ఈరోజైతే నేను ఈరోజు వీడియోలో మీకు invisible పైపింగ్ చూపించాను. ఓకే అండి, ఈ పైపింగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. అలాగే ఎలాంటి బ్లౌజ్ మోడల్స్ కావాలో, మీకు ఎలాంటి బ్లౌజ్ మోడల్స్ కుట్టాలి అనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. నేను మీకు రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికైతే చూస్తానండి. ఓకే అండి, thank you, bye.